బ్రాంచ్ అయినా విజిలెన్స్ అయినా పోలీస్ శాఖ అయినా అందరిది ఒకే బాధ్యత నేరాలు జరగకుండా చూడటం నేరస్తులు శిక్షించడం నేను చేసేది అదే అదిగో ఆ సందర్భంగా వద్ద చెప్తున్నా నాకు బీపీ కలిగిపోతుంది నేనేం చేస్తారో నాకే తెలియదు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్ మీరు ఇప్పుడు మంచిగా తాగారు నువ్వు రెట్ డిస్మిస్ చేస్తాను సార్ ఊరికే ఆవేశపడకండి సార్ క్రాంతి చేసిన పనికి మన డిపార్ట్మెంట్ సారీ సార్ మన డిపార్ట్మెంట్ అంతా గర్వించాల్సిన విషయం బాంబులు తయారు చేసే మతాన్ని పట్టుకోవాలి మన డిపార్ట్మెంట్ అంతా మన డిపార్ట్మెంట్ అంతా ఇప్పటి నుంచే ప్రయత్నిస్తాం కానీ ఈ రోజు క్రాంతి ఆ ముఠానే స్మాష్ చేశాడంటే మన డిపార్ట్ మన డిపార్ట్మెంట్ అంతా శబాష్ అనాల్సి పోయి చెప్పడానికి సబ్ ఇన్స్పెక్టర్ ఆర్ఎస్ ప్రసాద్ కోడ్ నంబర్ ఫోర్ ఫైవ్ ఫోర్ సిక్స్ సెవెన్ నైన్ డివిజన్ నెంబర్ త్రీ సార్ సార్ ఇంకా మీరు ఏమైనా చెప్పేది ఉందా లేక నన్ను వెళ్ళమంటారా వెళ్ళవయ్యా వెళ్ళు కంగ్రాచులేషన్స్ టు యూ మిస్టర్ క్రాంతి నా డ్యూటీ నేను ఇది ఎంతో ఇదిగా బతకాలి అని ఇదవుతూ ఈత కొట్టింది కాకపోతే దీని ముగింపు ఇది అని అది ఎన్నడూ అనుకోలేదు అదే కదా రూల్స్ లేని పుల్లాగా తన ఇష్టం వచ్చిన పద్ధతిలో నేరస్తుల మీద పడి మాట్లాడుతుంటాడు డెడ్ బాడీని చేసేస్తాను ఇదిగో అదే వద్దంటున్నాను సంపడం పెద్ద ఇదైన విషయం కాదు కాకపోతే ఇప్పుడు నేను ఈ చేపని ఎలా చంపాను అది చాలా ఇదిగా ఆడుకుంటున్నప్పుడు దాని ఆట నేను ఇది అయిపోయి చూస్తూ అది చాలా ఇదిగా ఉన్నప్పుడు చూసి చంపాను అది పద్ధతి అంటే వాణ్ణి కొంతకాలం పాటు అలాగే చెలరేగనిచ్చి ఆ తర్వాత అదిని చూసి దెబ్బ కొట్టాలంటారు అంతేనా అది మళ్ళీ నేను చెప్పాలా చూడు కెరా ఇన్స్పెక్టరు వాణ్ణి నువ్వు చాలా ఇదిగా కనిపెడుతూ ప్పుడు వాడి సంగతి ఇది అని నాకు విషయాలు తెలియబరుస్తూ ఉండాలి సొమ్ము తింటున్న వాడిని నేను చూసుకుంటా కదా నిజానికి నేను మీ పట్ల ఎంతో భక్తితో నమ్మకం మరి అంత ఇదైపోకు వెళ్ళిదా థ్యాంక్స్

ఈ లోకంలో నాకు నా చెల్లెలు తప్ప మరి ఎవ్వరూ లేరు ఓకే ఫ్రెండ్స్ ఉంటాను సార్ బెస్ట్ ఆఫ్ లక్ మై బాయ్ థ్యాంక్ యూ గురు థ్యాంక్ యూ అన్నయ్య నువ్వు మా ప్రోగ్రామ్ తప్పకుండా రావాలి వస్తానమ్మా నువ్వు ఎప్పుడు అలాగే చెప్తావు తర్వాత రాలేకపోయినా సాల్వ్ చేయమా అంటావు ఈసారి అలా చేస్తే నీతో మాట్లాడు సార్ చూడమ్మా ఈసారి తప్పకుండా వస్తాను అవతల అంకులు అంటే మనకోసం వెయిట్ చేస్తారు వెళ్దామా అబ్బాయి కాదు నాడు ఏమైనా తెలిసిందా లేదండి వాళ్ళకి రావటం లేదా ఏమిటయ్యా అవున దానికి కాదన్నట్టు కాదనడానికి అవునన్నట్టు రమ్మనడానికి పొమ్మన్నట్టు పొమ్మనడానికి రమ్మన్నట్టు యాక్షన్ చేస్తామిటి అయినా మాటే యాక్సిక్యూట్ ఏమిటయ్యా నాకు ఒళ్ళు మంది అంటే నేను టార్గెట్ గా పెట్టుకుని రైఫిల్ ష్యూటర్ కార్జిట్ చేస్తానని ఒక పెద్ద రిటైర్ పోలీస్ ఆఫీసర్ మీరు రైఫిల్ ఉంటుంది ప్రాక్టీస్ చేసుకోవడానికి నా బడ్డే కావాల్సి వచ్చిందా లేకపోతే మాట ఒకటి యాక్షన్ చేస్తావే ఎన్ని చెప్పిన పద్ధతి మానవే ట్రై చేస్తానండి అదే మాట ఏం చేయమంటారండి నాకు పుట్టుకొడు వచ్చింది చిన్నప్పుడు పాలు అక్కర్లేదు అని చెయ్యి ఊపేవాడినట వాళ్ళు పట్టుకొచ్చి నోట్లో పెట్టేవారట ఇక పెద్ద ఎదిగిన తర్వాత నువ్వేమన్నా మహాత్ముడు వాడి జీవిత చరిత్ర అంశం వెల్కమ్ మై బాయ్ వెల్కమ్ ఫ్రంకో హలో వెల్కమ్ మై డియర్స్ వెల్కమ్ వెల్కమ్ హౌ ఆర్ యు మాటే ఉంటారు ఎప్పుడూ చక్కటి వాతావరణం ప్రతి నిమిషం రస్తూ మీ ఆంటీ చేతో చక్కటి వంట వీటన్నిటి తో నేను ఆనందంగానే ఉన్నావే కాకపోతే అప్పుడప్పుడు ఈ నర్సింగడ ములక మనసుకు చికాచేయ పెట్టుకుంటూ ఉంటుంది అందుకు ఆ ఎక్స్‌ప్లనేషన్ అవుతుంటుంది హ్ హమ్మ రమలక్ష్మి కోసం కాఫీ టిఫిన్ రెడీ చేయడానికి వంట